హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో ఉత్తరం వాకిలి కలిగిన ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క స్థలము 12.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 36 అంకణాలు వస్తుంది. 3 ఫ్లోర్లు అండి, డబల్ బెడ్రూమ్స్ ఫ్లోర్లు అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 8 సంవత్సరాలు అయిందండి కట్టుబడి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 4 సంవత్సరాలు అయిందండి. సీలింగ్ మరియు ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ చేసి ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఈ హౌస్కి సంబంధించి. టోటల్ బాడుగులు వచ్చేసి 24,000 వరకు వస్తాయండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 90 లక్షలు చెప్తున్నారు, రేటు తగ్గించబడుతుందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి సాయిబాబా గుడి దగ్గర అండి, ఎఫ్సిఐ కాలనీ, నవాపేట దగ్గర పరిధిలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.